ఎటువంటి వారసత్వ రాజకీయం లేకుండా స్వతంత్రంగా రాజకీయ ప్రవేశం చేసినటువంటి మన ప్రధాని మోదీజీ, యోగీజీ అభివృద్ధికి మారుపేరుగా నిలిచారు. అలాగే స్వతంత్రంగా ఎటువంటి రాజకీయ వారసత్వం లేకుండా మన హిందూపురం నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ఒక దృఢ సంకల్పంతో హిందూపురం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన పూజ్యశ్రీ పరిపూర్ణానంద స్వామీజీకి ఓటేద్దామా? లేక తరతరాలుగా శతాబ్దాలుగా నేను, నా కుటుంబం, నా వారసులు, నా బంధువులు, నా వర్గీయులు, నా కులస్తులు, నా అనుయాయులు అంటూ వారసత్వ కుటుంబ రాజకీయాలకు మాత్రమే వారసులుగా ఉన్నటువంటి రాజకీయానికి ఓటేద్దామా? ఒక్కసారి ఆలోచించండి. వారసత్వ కుటుంబ రాజకీయం అభివృద్ధికి నిరోధం. అగ్గిపెట్టికే మన ఓటు, అభివృద్ధి.